అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 59వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అన్న శీర్షికలో మనం వర్తమానంలో ఒక్క భగవంతుడు మాత్రమే జ్ఞానసాగరుడు అన్న విషయాన్ని చర్చించుకున్నాం. దానిని భగవంతుడి అనేక శ్లోకాల మాధ్యమంగా నేను ఏ విధంగా జ్ఞానసాగరుడిని, నేను శ్రీమద్ భగవద్గీతలోని 574 శ్లోకాలు భగవానువాచ మాధ్యమంగా వెల్లడించిన జ్ఞానము వర్తమానములో ఈ భూమండలంపై అందుబాటులో ఉన్న సమస్త సర్వధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలు అక్కడ నుండి ఉద్భవించినటువంటి జ్ఞానము కంటే సర్వోన్నతము, సర్వశ్రేష్టము, దానికంటే మించిన జ్ఞానం ఇంకొకటి లేదు. దాని గురించి కూడా ఏ విధంగా అది శ్రేష్టము అని కూడా మనకి భగవంతుడు చాలా స్పష్టంగా అర్థం చేయిస్తున్నారు. అర్థమైందండి? భగవంతుడు సుప్రీం టీచర్ అన్నమాట. మనకి ఏదో మొక్కుబడిగా చెప్తున్నాము అన్నట్టుగా కాకుండా ఏ విధముగా నేను బోధించిన జ్ఞానము శ్రేష్టము. ఆ పరంపరలో మనము గత ఎపిసోడ్లో 4వ అధ్యాయంలోని 19వ శ్లోకము చర్చించుకున్నాం. యస్య సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధ. ఇక్కడ పండితుడు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలండి. పండితుడు అంటే కేవలం స్కాలర్లీ నాలెడ్జ్తో కాదు, కేవలం మొత్తం అంతా కూడా పాండిత్యం అంతా తెలుసును, జ్ఞానం అంతా కూడా ఆయన అరచేతిలో ఉన్నది, వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, ఇతిహాసాలు అంటే అది స్కాలర్లీ ఎక్సలెన్స్ అన్నమాట. కానీ స్పిరిచువల్ అవేకనింగ్తో కూడినటువంటి ఆ యొక్క ఎక్సలెన్స్ అనేది ఉండాలి. ఎందుకంటే శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక జ్ఞానము, సూక్ష్మ జ్ఞానము అంటే మన ఈ భౌతిక చర్మ చక్షువులతో మనము చూడలేనటువంటి జ్ఞానం. భగవంతుణ్ణి చూడలేము, స్వయాన్ని కూడా చూసుకోలేము. శ్రీమద్ భగవద్గీత సర్వశాస్త్రమై శిరోమణి అన్నారు కాబట్టి అంటే సర్వశాస్త్రాలు శ్రీమద్ భగవద్గీత నుండే ఉద్భవించాయి. సర్వశాస్త్రాలకి తల్లి శ్రీమద్ భగవద్గీత అంటే సర్వశాస్త్రాలు భగవద్గీత యొక్క సంతానం అన్నమాట. సో తల్లి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధిస్తుంటే బిడ్డలైనటువంటి సమస్త ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలు అది కూడా ఆధ్యాత్మికమే అవుతుంది, కానీ ధార్మికము కాదండి, భౌతికము స్థూలము కాదు. ఏదైతే మనము స్థూలంగా అర్థం చేసుకుంటున్నామో జ్ఞానాన్ని, అది జీవితాన్ని ఉద్ధరించదు. భౌతిక తత్వంతో కేవలము శ్రవణ లేకపోతే ఏమంటాం ఈ పఠన, పారాయణ, శ్రవణ ఈ విధంగా ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చాం. ఒక్క విషయాన్ని మీరు గమనించండి, ఎందువలన ఈ జ్ఞానాన్ని జీవితంలో ఆచరణ చేయలేకపోతున్నాం? అంటే జ్ఞానం ఆచరణ యోగ్యం కాదా? భగవద్గీతని ఆచరణ యోగ్యం కానప్పుడు ఏ మత గ్రంథం కూడా ఆచరణ యోగ్యం కాదు కదా. తల్లి ఆచరణ యోగ్యం కానప్పుడు బిడ్డలు ఎలాగ ఆచరిస్తారు? తల్లి బిడ్డలు అన్నమాట. సర్వశాస్త్రాలు మరియు శ్రీమద్ భగవద్గీతకున్న సంబంధము. అందుకనే మయ్యి అన్నారు. మయ్యి అంటే తల్లి, శిరోమణి అంటే శ్రేష్టమైన శాస్త్రము, జ్ఞానము. అంటే జ్ఞానము శ్రీమద్ భగవద్గీతని శాస్త్రముగా అర్థం చేసుకుని మిగతా అన్ని శాస్త్రాల్లో కలిపేసుకుని మనము దాన్ని కూడా డైల్యూట్ చేసేసుకున్నాం. కానీ శ్రీమద్ భగవద్గీతని శాస్త్రము కంటే అది జ్ఞానాన్ని బోధిస్తుంది, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధిస్తుంది. సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు సంపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని మనకు అందిస్తోందన్నమాట. అది స్వయముగా భగవంతుడే మనకి ఈ వర్తమాన సమయంలో తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క బ్రీఫ్ ఇంట్రొడక్షన్తో మనము మరొక శ్లోకాన్ని తీసుకుందాము. ఏ విధముగా జ్ఞానం శ్రేష్టము, జ్ఞానము మన జీవితాన్ని ఏ విధంగా పరివర్తన చేస్తుంది, ప్రభావితం చేస్తుంది. 4వ అధ్యాయంలోని 37వ శ్లోకం, 4:37, జ్ఞానకర్మ సన్యాసి. ఇందులో ముందు శ్లోకం చెప్తాను, తర్వాత దాంట్లో ఉన్న మీనింగ్లోకి వెళ్దాం. యథైధాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఇది శ్లోకం. ఏమండి? యథైధాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తదా. యథా అంటే తదా, యథా తదా వచ్చిందంటే ఏంటి? ఏ విధంగా ఇది, ఆ విధంగా ఇది. ఏ విధంగా చెప్పండి? ఏ విధముగా యథైధాంసి, ఏతాంసి, ఏతాంసి అంటే ఏంటండి? యథైతాంసి, ఏతాంసి అంటే ఏంటి? ఇంధనములు అంట. అర్థమైందండి?
సమిద్ధోగ్ని, అగ్ని అన్నాడు చూసారా, సమిధలు. సమిధలు అంటే చెప్పండి ఇక్కడ, సమిధలు అంటే ప్రజ్వలించుచున్న, సమిద్ధోగ్ని అంటే ప్రజ్వలించుచున్న అగ్నిలో ఈ ఇంధనం ఏమవుతుందండి? ఈ ఇంధనం అంటే ఇది కదా. ఈ కట్టెలు ఏవైతే ఉన్నాయో అగ్నిలో మండించినప్పుడు అది ఏ విధంగా మండి మండి బూడిదగా తయారైపోతుంది చూసారా. యథైధాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ అని భస్మంగా తయారు చేస్తుంది. భస్మసాత్ కురుతే అర్జున, ఆ విధంగా ఏ అర్జున అదే విధముగా అర్థమైంది? జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. జ్ఞానం అనేటువంటి అగ్ని, జ్ఞానాన్ని అగ్నితో పోల్చారు. అంటే మండిస్తుంది అన్నమాట. ప్రతి ఒక్క కర్మని, ప్రతి ఒక్క సంకల్పాన్ని, ప్రతి ఒక్క వాక్కుని మనం ఏదైతే మనం మనసా వాచ కర్మణ అంటాం చూసారా, త్రికరణ శుద్ధి అంటారు. ఈ త్రికరణ శుద్ధి జరగకపోవడానికి కారణం ఏంటంటే మనం జ్ఞానాన్ని అర్థం చేసుకో. జ్ఞానాన్ని అర్థం చేసుకోగలిగితే ఆధ్యాత్మిక దృష్టికోణంలో శ్రీమద్ భగవద్గీతని మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క సంకల్పము, మాట, కర్మ ఇది జ్ఞానము ఆధారంగా ఉండాలంట. అది ఆ విధంగా భస్మమవడం అంటే ఏంటి? జ్ఞానాగ్నిలో అది సర్వకర్మలు భస్మం అవుతాయంటే శ్రేష్టం అవుతాయండి. ఏ విధంగా చూసారా, ఇప్పుడు అగ్నిలో బంగారాన్ని వేసారనుకోండి, అందులో ఎలాయిస్ అన్నీ కరిగిపోతాయి, ప్యూర్ బంగారం బయటకు వస్తుంది. అదేవిధంగా మన యొక్క కర్మలని శ్రేష్టంగా చేస్తాయి. శ్రేష్ఠ కర్మలు అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, శ్రేష్ఠ కర్మలు మన మిగతా కర్మలు ఏంటంటే భ్రష్ట కర్మలు. శ్రేష్ఠ కర్మలు, భ్రష్ట కర్మలు అంతే, రెండే రెండు కర్మలు. పుణ్యాత్మలు పాపాత్మలు అంటాం కదా. శ్రేష్ఠ కర్మలు అంటే భగవంతుని యొక్క ధర్మస్థాపనా కర్తవ్యాన్ని సమర్థించే కర్మలు. పాప లోపభూయిష్ట భ్రష్ట నీచ నికృష్ట దుష్ట కర్మలు అంటే దానికి విరుద్ధంగా భగవంతుని ధర్మస్థాపనా కర్తవ్యానికి వ్యతిరేకంగా చేసేటువంటి కర్మలు, అంటే ఇంకా అధర్మాన్ని పెంచి పోషించే కర్మలు. అర్థమైందండి? దేధాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి. సర్వకర్మాణి గుర్తుపెట్టుకో, చాలా ఇంపార్టెంట్. అసలు కర్మలు ఎందుకు మనము ఆ విధంగా జ్ఞానం ఆధారముగా భగవంతుడు మనకిచ్చినటువంటి బుద్ధినేత్రాన్ని తెరుచుకొని చక్కగా ఆ యొక్క జ్ఞానం ఏం చేస్తుందంటే కర్మలు, శ్రేష్ఠ కర్మలు చేయడానికి మనకి దోహదం చేస్తుంది. శ్రేష్ఠ కర్మలు ఎందుకు చేయాలి, దానివల్ల లాభం ఏమిటి? మనం ఇదివరకే ఒక అద్భుతమైన రహస్యాన్ని తెలుసుకున్నామండి. చిట్ట చివరిగా ఇది ఏంటంటే 7, 3, 7, 19 నేను రెగ్యులర్గా చెప్తూనే ఉన్నా. ఒకటేం చెప్తుంది, చాలా కొద్ది మంది మాత్రమే తత్వం ఆధారంగా నన్ను తెలుసుకుంటారు. రెండవ శ్లోకం 7.19 ఏం చెప్తుందండి, ఇది సృష్టి చక్రములో అంతిమ జన్మ, అంటే పురుషార్థము కొరకు అంతిమ జన్మ. మళ్ళీ మనం ఆత్మ యొక్క ఔన్నత్యాన్ని పెంచుకోవడానికి, ఆత్మని పవిత్రంగా తయారు చేసుకోవడానికి ఈ జన్మ ఒకటే మనకు అందుబాటులో ఉన్నది. ఇది భగవాన్ వాచ. బహూనాం జన్మనాం అంతే అన్నాడు. జ్ఞానవాన్ మాం ప్రపద్యతే, ఒక జ్ఞాని మాత్రమే తెలుసుకుంటాడు. మూర్ఖత్వంలో మొండిగా వాదించేవాడు తెలుసుకోలేరు, దేహప్రాంతిలో జీవించేవాడు తెలుసుకోలేరు. ఎందువల్ల మనం ఆ విధంగా చెయ్యాలి అంటే, మనము చనిపోయే సమయములో, అంతిమ సమయములో మనకు కూడా వచ్చేవి కేవలము కేవలము మనము చేసుకున్నటువంటి కర్మల ఆధారంగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన సంస్కారాలు, ఇంప్రెషన్స్ అంటారు. ఏమండి, ఇంప్రింట్ అంటారు, పర్సనాలిటీ ట్రైట్ అంటారు. దానినే ఉత్తమ, మధ్యమ, అధమ అంటున్నాం చూసారా. సాత్విక, రాజసిక, తామసిక అని భగవంతుడు నిర్ధారణ చేశాడు. ఈ సందర్భంగా మనము మరొక్కసారి ఆ రెండు ముఖ్యమైన శ్లోకాలు ఉన్నాయండి. అంటే మన యొక్క జీవితము చాలించిన తర్వాత మనకి శ్రేష్ఠ జన్మ దొరుకుతుందా లేదా, దేని ఆధారంగా దొరుకుతుంది? ఎందుకంటే ఇది ఒక రాయల్ సైన్స్ అండి, ఇది విద్య. అర్థమైందండి, ఇది అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక విద్య. ఇందులో ఎక్కడా కూడా మనం ఒక మొక్కుబడిగా అర్థం చేసుకోవడానికి అవకాశం లేదు. ఒక ఏమంటారు దాన్ని, ఈ యొక్క జ్ఞానాన్ని మనం బుద్ధినేత్రాన్ని తెరుచుకోకుండా లాజికల్గా, సత్యత ఆధారంగా మరియు ఇంగిత జ్ఞానం ఆధారంగా, truth, logic and common sense ఆధారంగా మనము తెలుసుకున్నప్పుడే మనకి స్పష్టమవుతుంది, లేకపోతే అర్థం కాదు. క్యాజువల్గా మనం వింటాం, ఈ చెవితో వింటాం, ఆ చెవితో విడిచిపెట్టేస్తాం. 13వ అధ్యాయంలోని 21వ శ్లోకంలో చక్కగా మనకి ఏం చెప్తున్నాడు, ఎవరైతే తమ యొక్క సంస్కారాలని, తామసికంగా ఉన్నటువంటి సంస్కారాలని సాత్వికంగా పరివర్తన చేసుకుంటారో వారు మాత్రమే సాత్వికంగా ఉన్నటువంటి వాళ్ళ కోసము రిజర్వ్ చేయబడినటువంటి లోకములో వెళతారు. లోకాలు అనొచ్చుకొని, సత్యయుగం ఒక లోకము, త్రేతాయుగం ఒక లోకము. అర్థమైందండి? దానినే స్వర్గము అన్నారు. భగవద్గీతలో 8వ అధ్యాయంలో మనం చర్చించుకోబోతాము రాబోయే ఎపిసోడ్స్లో. బ్రహ్మ పగలు అంటాడు. అర్థమైందండి? బ్రహ్మ పగలు, బ్రహ్మ రాత్రి అంటాడు. అందువలన మనము ఎవరైనా చూడండి ఒక స్టెప్ పైకి ఎదగాలని అనుకుంటారు కదా. ఎవరైనా ఉద్యోగంలో జాయిన్ అయ్యారండి, గుమస్తాగా జాయిన్ అయ్యారు అనుకోండి.
జీవితకాలం గుమస్తాగానే ఉంటాడా చెప్పండి? రిటైర్మెంట్ కూడా గుమస్తాగానే అవుతాడా? అవ్వడు. ఎక్కడ మీరు రైల్వేలో అవ్వండి, బ్యాంకుల్లో అవ్వండి, లేకపోతే ఎక్కడైనా అవ్వండి. అర్థమైంది? ఒక టైపిస్టు, ఒక అడ్వకేట్ దగ్గర పనిచేసిన టైపిస్టు, ఆ విధంగా ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పనిచేసిన టైపిస్టు ఏం చేస్తున్నాడు? మొత్తం ఆ లాలో ఉన్నటువంటి మెలకువలన్నీ తెలుసుకుంటున్నాడు. తను కూడా ఒక ఈవినింగ్ కాలేజీలో దేంట్లో బిఎల్ డిగ్రీ కట్టాడు, బిఎల్ డిగ్రీ పాస్ అయ్యాడు, బిఎల్ అయిపోయాడు. తను కూడా లాయర్గా అందులో రిజిస్టర్ చేసుకున్నాడు, తను కూడా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడ బీజం ఎక్కడ పడిందండి? Just only daily wage typist with advocate. ఎందుకంటే ప్రతి ఒక్క టైపింగ్ చేసేటప్పుడు అన్ని చదివేవాడు, అవన్నీ కాపీలు తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించేవాడు. ఇక్కడ ఈ అడ్వకేట్ గారు, సీనియర్ కౌన్సిల్ గారు ఈ విధంగా చెప్తున్నారా, ఇది అనమాట. ఆ విధంగా తను ఈజీగా బిఎల్ కూడా పాస్ అయిపోయాడు. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు దగ్గర సందర్భాల్లో మనకి నేను ప్రత్యక్షంగా చూశాను, ఒక డిస్ట్రిక్ట్ జడ్జి క్యాడర్లో ఉన్న మనిషి వారు ఏం చెప్తున్నారండి, నేను ఒకప్పుడు ఓన్లీ ఒక టైపిస్ట్గా పనిచేశాను. ఎందుకంటే ఆ విధంగానే ఉంటారండి, జీవితకాలం టైపిస్ట్గానే ఉంటారు, అడ్వకేట్ దగ్గర ఉంటారా చెప్పండి? ఏ విధంగా అయితే భౌతికములో మనము ప్రమోషన్ కోరుకుంటాము, చూడండి ఎంత లాజికల్గా అండర్స్టాండ్ చేసుకోండి. ఏ విధంగా భౌతికంలో క్లర్క్ జాయిన్ అయ్యేవాడు ఆఫీసర్ అవుతాడు, ఆఫీసర్ జాయిన్ అయ్యేవాడు మళ్ళీ మేనేజర్ అవుతాడు, manager, chief manager, general manager అయ్యి అప్పుడు రిటైర్ అవుతాడు. అదేవిధంగా ఒక టీచర్గా జాయిన్ అయిన వాడు మెల్లిగా చేస్తాడు, ఒక పిహెచ్డి చేస్తాడు, తర్వాత పీజీ చేస్తాడు, లెక్చరర్గా జాయిన్ అవుతాడు, తర్వాత మళ్ళీ ప్రొఫెసరు, రీడరు, ఈ విధంగా చాలా ఉన్నత స్థితికి వెళ్తారు. వైస్ ఛాన్సలర్ కూడా అవ్వచ్చు వాళ్ళు. ఎవరు డైరెక్ట్గా వైస్ ఛాన్సలర్ అయిపోరండి, డైరెక్ట్గా general manager, chief general manager అయిపోరు, డైరెక్ట్గా మేనేజింగ్ డైరెక్టర్ అయిపోరు. సో భౌతిక ప్రపంచంలో ఏ విధంగా అయితే మనం ఒక ప్రమోషన్, ఒక ఎలివేషన్, ఒక ఏ విధంగా ఒక స్టేటస్ పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామో నిరంతరము, ఆధ్యాత్మిక జగత్తులో కూడా అర్థమైందండి. ఆధ్యాత్మిక జగత్తులో కూడా నేను ఏదైతే ఇప్పటి వరకు ఆచరిస్తూ ఉన్నానో అదే ఫైనల్ అనుకోకూడదండి. ఇందులో ఏమైనా బెటర్గా ఉందా, ఇంకా ఏమైనా అద్భుతంగా మన యొక్క సంస్కారాలే మార్చుకోవడానికి విధానం ఉందా? ఎందుకంటే ఏం చెప్పాడు 13:21లో ఏం చెప్పాడు? పురుష ప్రకృతి స్థోహి భుంక్తే ప్రకృతి జాన్ గుణాన్ కారణం గుణ సంగోష్య సత్ అసత్ యోని జన్మసు. మనం ఇప్పటి వరకు ఏమనుకునేవాళ్ళం, అరే ఏంట్రా కొంతమంది టాటా బిర్లా అంబానీ ఇంట్లో పుడుతున్నారు, గొప్ప ఇంట్లో పుడుతున్నాడు, పుట్టగానే 100 మంది పరిచారకులు ఉన్నారు, అన్ని రకాలుగా సమృద్ధిగా ఎదుగుతున్నాడు, ఎంత అదృష్టవంతుడు, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడు రా అంటాం కదా.
అదేవిధంగా ఒక రోడ్డు మీద అడుక్కునే వాడి ఇంట్లో పుడుతున్నాడు, వాడికి కనీసము వాడికి స్నానం చేయించడానికి నీళ్లు లేవు వాళ్ళ దగ్గర. అదేవిధంగా ప్రతిరోజు పాలు ఇవ్వడానికి డబ్బు లేదు, రోడ్డు మీద నిలబడి చంకలో పెట్టుకొని అడుక్కుంటున్నాడు. మళ్ళీ ఎందుకు అక్కడ జన్మ ఇక్కడ జన్మనే కదండి, అది కూడా ఆత్మనే, ఇది కూడా ఆత్మ. ప్రతి ఒక్క మనిషి ఆత్మ శరీరం, వినాశి శరీరము అవినాశి ఆత్మతో కూడుకున్నది. అందుకని భగవంతుడు ఏం చెప్తున్నాడు, నీ సంస్కారాలు మార్చుకొని తీరాలి. మార్చుకోకపోయినట్లయితే సంస్కారాలకు అనుగుణంగా నీకు తదుపరి జన్మ ఉంటుంది. ఎందుకు ఈ రిపీటెడ్గా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని శ్లోకాలు మీ బుద్ధిలో కూర్చోవాలి. అర్థమైందండి? 13:21, 15:8. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధ నివాసయా. ఏ విధముగా వాయువు ద్వారా, ఏమండి, వాయువు ద్వారా వాసనలు ఒక ప్రదేశము నుండి ఇంకొక ప్రదేశానికి కొనియాడబడతాయో అదే విధంగా ఏమండి జీవాత్మ, ఆ జీవాత్మ నుంచి జీవుడు ఆత్మ సెపరేట్ అయిపోయిన దాన్ని మరణము అంటాం. ఎప్పుడైతే అది జరుగుతుందో ఆ సమయములో ఒకసారి ఏమవుతుంది, బ్యాలెన్స్ షీట్ అకౌంట్ క్లోజ్ అయిపోద్ది, అంతే. మామూలుగా బిజినెస్ అకౌంట్స్ అని 31 మార్చ్ క్లోజ్ అవుతాయి చూసారా. ఇప్పుడు ఇక్కడ మన పర్సనల్ అకౌంట్ ఎక్కడ క్లోజ్ అవుతుంది? ఎప్పుడైతే ఆత్మ శరీరము సపరేట్ అవుతుందో, అంటే మరణము మృత్యువు సంభవిస్తుందో అక్కడికి కంప్లీట్గా ఇంకా ఫర్దర్గా ఇంకేం లేదు. నేను ఇంకా ఏం పురుషార్థం చేసుకోవడానికి శరీరం లేదు కదా, చనిపోయాం కదా. అప్పటి వరకు మీరు చేసుకున్నంత, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ్ అంటాం చూసారా, అంతవరకు ఎంత సంస్కారాలు పేర్కొని ఉన్నాయి దాన్ని ఒక్కసారి మనం వేసుకుంటే సాత్వికంగా వస్తుందా, రాజసికంగా వస్తుందా, తామసికంగా వస్తుందా? తామసికంగా కంటే ఇంకా అధ్వాన్నంగా వస్తుంది. దానికి అనుగుణంగా అంతే. భగవంతుడి రోల్ ఏం లేదండి అందులో. భగవంతుడు ఓన్లీ మంచి కర్మలు చెయ్యవయ్యా అని ఒక మార్గదర్శక సూత్రాన్ని మీ ముందు ఉంచుతాడు. అంతేగాని నేను కొబ్బరికాయ కొడతాను మీకు మంచి సంస్కారం చేసేయి భగవంతుడు అంటే అలా చేయాలి, అందరికీ చేయాలి కదా. అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు కదా, అందరూ హుండీలో డబ్బులు వేస్తున్నారు కదా, అందరూ తలనీలా సమర్పించుకుంటున్నారు కదా, అందరూ నడిచి తిరుపతి వెళ్తున్నారు కదా. ఒకవేళ కృపా దయ ఆ విధంగా చూపించాలంటే ఇంకా అందరి మీద దయ చూపించాలి. ఇంకా ఎవరు సంస్కారాలు మార్చుకోరు, అందరూ వాళ్ళ యొక్క విధానం అంతా చెడు మార్గంలోనే నడుస్తారు, దుష్ట కర్మలే చేస్తారు, భ్రష్ట కర్మలే చేస్తారు. మంచి కర్మలు ఎందుకు చేస్తారు? ఎందుకంటే భగవంతుడు అందరి వాడు కదా. ఒక్కరికి ఏమైనా దయ చూపించారు అంటే వంకర టింకరగా పర్వాలేదయా, ఈ సంస్కారాలు మార్చుకోకపోయినా పర్వాలేదు, నీకు కొంచెం ఎక్కువగా కొంత కొబ్బరికాయలు కొట్టావు కదా నేను చూసుకుంటానులే అంటాడు ఎక్కడైనా? అదేమైనా కామన్ సెన్స్కి పనికొస్తుందా? తర్కానికి ఫేవర్లో ఉందా, తర్క విరుద్ధంగా ఉందా?
అందువల్ల భగవంతుడు అంటే నేను మంచి మార్గం ఎలా వెళ్ళాలి అనే ఒక డైరెక్షన్ నేను ఇస్తాను, దానికోసమే ఆధ్యాత్మిక విద్యను నేను ఇస్తున్నాను. మరి ఇక్కడ 14వ అధ్యాయంలోని 14వ శ్లోకం కూడా మీరు 14వ అధ్యాయంలోని 14వ శ్లోకము, 14వ అధ్యాయంలోని 15వ శ్లోకం. మీరు కాలచక్రాన్ని చూపించాను, మళ్ళీ చూపించాను. కాలచక్రాన్ని చాలా ఎపిసోడ్లో మనం చూపించాం. సృష్టి చక్రం, దాన్ని కాలచక్రం, సృష్టి చక్రం అంటారు. 3వ అధ్యాయం 16వ శ్లోకంలో స్పష్టంగా ఆ వివరణ కూడా ఉంది. అర్థమైందండి? సో దాని ప్రకారంగా ఎవరు సత్యయుగంలో జన్మ తీసుకుంటారు, ఎవరు త్రేత, ఎవరు ద్వాపర, ఎవరు కలి. ఎందుకంటే కాలచక్రం అనేది తిరుగుతూనే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ జనన మరణ చక్రము నుండి తప్పించుకోలేరని భగవంతుడు చాలా లాజికల్గా చెప్తున్నాడు. ఎందుకంటే ఆత్మ అవినాశి, శరీరం వినాశి. సో శరీరాన్ని తీసుకోవడం, వాడి విడిచిపెట్టడం, తీసుకోవడం, విడిచిపెట్టడం. సో అప్పుడు శరీరాలు మీకు సత్యయుగంలో కూడా ఉన్నాయి కదా. శరీరాలు తీసుకోవడం ఎక్కడి నుంచి ప్రారంభమైంది? సత్యయుగం నుంచి ప్రారంభమైంది. అందుకని భగవంతుడు ఏం చెప్పాడు? ఒక ఫార్ములా 14:14లో పెట్టేశాడు. 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగంలో 14వ శ్లోకము, మళ్ళీ 15వ శ్లోకం. వినోద జాగ్రత్తగా ఇదొకటి చర్చించుకున్నాం. అయినా ఇప్పుడు సందర్భానుసారంగా ఎందువల్ల ఈ జ్ఞానానికి ప్రాముఖ్యత, ఆ క్వశ్చన్కి ఆన్సర్ అన్నమాట. జ్ఞానం అనేది ఎందుకు అవసరం? జ్ఞానం లేకపోతే ఏంటి? మన భక్తిలో దైహికంగా చేస్తున్నాం, శరీరం ద్వారా చేస్తున్నాం, మనం శరీరాన్ని మూవ్ చేస్తున్నాం. ఆత్మ జ్ఞానం లేదు మనకు. ఆత్మ అవినాశి. చనిపోయిన తర్వాత ఆత్మకి శాంతి కలుగు అనుకోవటం కాదు, బ్రతికుండగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని జీవించాలి. అర్థమైందండి? ప్రశాంత మనసం యోగినం హేనం యోగినం సుఖముత్తమం అంటాడు. ప్రశాంతంగా ఉంటే ఏంటండి, అది యోగికే సంభవం అవుతుందంట. ఉత్తమమైన జీవితాన్ని జీవిస్తాడంట. ఎటువంటి రోగాలు ఉండవు, సమస్యలు లేవు, గొడవలు లేవు, అందరినీ గౌరవిస్తాడు, తనని తాను గౌరవించుకుంటాడు, పరమాత్మతో కనెక్ట్ అయి ఉంటాడు, చక్కగా ఎంజాయ్ చేస్తాడు. అటువంటి స్థితిలోకి తీసుకుని వస్తున్నారు. యథాసత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాతి దేహభృత్ దోత్తమ విధాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే అన్నాడు. ఉత్తమ లోకము అంటే ఏంటి? సత్యయుగము, త్రేతాయుగము, ఈ రెండు ఉత్తమ లోకాలు. ఇందులోకి వస్తాడంటే ఎవరు? చనిపోయే ప్రళయం అంటే అక్కడ మరణం అండి. ప్రళయం అంటే ప్రపంచానికి ప్రళయం కాదు, మనిషికి ప్రళయం. మనిషికి ప్రళయం అంటే మరణం. అర్థమైందండి? అక్కడ ప్రళయం అనే పదం ఆ విధంగా అర్థం చేసుకో. యథా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం, సత్వగుణం అభివృద్ధి చెందుతున్నప్పుడు మరి చనిపోయావు, నువ్వు ఉత్తమ లోకానికి వెళ్తావు. అంటే సత్యయుగంలో మంచి దేవీ దేవత లాంటి అలాంటి జన్మ నిన్ను అక్కడ జన్మ తీసుకున్న వాళ్ళందరినీ దేవీ దేవతలు అంటారు. దైవీ సంస్కారాలతో నీవు ఉన్నావు కాబట్టి అక్కడ నీవు జన్మ తీసుకుంటావు. అర్థమైందా? రజసి ప్రళయం గత్వా, రజోగుణములో ప్రళయం అంటే మరణం సంభవించింది అనుకోండి, కర్మ సంగిషు జాయతే తదా ప్రళీనస్తమసి మూఢయోనిషు జాయతే.
అర్థమైందండి? దాసత్వే ప్రవృద్ధేతు ప్రళయం వ్యాధి దేహముడు తదోత్తమ విధాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. 14 14 14 15 15 ఏమన్నాడు? మిగతా రెండు చెప్పేశాడు. రజో తమో స్థితిలో మరణించినట్లయితే ఏంటి? ఎంత సీరియస్ అండి ఇది. ఇది ఏమన్నా తేలికగా తీసుకోవాల్సిన విషయమా? మన జీవితాన్ని అటు ఇటా స్వర్గం వైపా నరకం వైపా అని డిసైడ్ చేసేటువంటి ఒక్క విషయాన్ని, సీక్రెట్ని భగవంతుడు ఇంత స్పష్టంగా చక్కగా మనకి బోధిస్తూ ఉంటే దాన్ని మనము విస్మరించామంటే మనం మన యొక్క అధోగతి పాలవడానికి కేవలం మనమే కారణమవుతామండి. భగవంతుడు బుద్ధినిచ్చాడు, బుద్ధినేత్రాలు తెరుచుకోండి, చక్కగా మూఢత్వాన్ని విడిచిపెట్టండి. తాను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు అనేది ఇప్పటిదాకా నడిచింది, ఇంకా నడవదు. లేదండి నేను చేస్తున్న నేను ఒక పాటిస్తున్న మార్గమే, నేను ప్రయాణం చేస్తున్న మార్గమే సర్వోత్తమము అనుకోవడానికి మీరు లాజికల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. అది ఇల్లాజికల్ అంటే మళ్ళీ ఏమైపోయి బ్లైండ్ ఫైత్ అయిపోతుంది. అర్థమైందండి? అందుకనే రజసి ప్రళయం గత్వా కర్మ సంగీషు జాయిది దా ప్రళయనస్తమసి మూఢయోనిషు జాయి. మూఢయోని అంటే ఇక్కడ క్రిమి కీటకాదులు, పక్షులు, జంతువులు, చేపలు ఈ జన్మలని చెప్పి భాష్యము రాసుకున్నారు. కానీ అది కాదు. అర్థమైందండి? అది కాదు. మూఢ జన్మలు, మూఢయోని అంటే నేను ఇందా చెప్పాను కదా, రోడ్డు మీద అడుక్కునేవాడు, వాడి ఇంట్లో పుట్టాడు, వాడి కాళ్ళు లేవు, కళ్ళు లేవు, అదే అన్నమాట మూఢయోని అంటే అది. అటువంటి జన్మ ఎన్నో కోటాను కోట్ల మంది ఉన్నారు ప్రపంచంలో. ఈ భూమండలంలో కనీసం ఒక పూటకి కడుపు నిండా భోజనం చేసే గతి లేని అటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఎందుకు ఆ జన్మ తీసుకున్నారు? ఒక్కసారి ఆలోచించండి. అందుకనే భగవంతుడు అంటున్నాడు, చాలా తీవ్రాతి తీవ్రమైన విషయము, గుహ్యమైన గంభీరమైన విషయము, దీనిని ఎట్టి పరిస్థితుల్లో మీరు విడిచిపెట్టండి. ఇప్పుడు దానిని దృష్టిలో పెట్టుకుంటే అప్పుడు మీ కర్మని జ్ఞానము ద్వారా మీరు దాన్ని ఏం చేయాలి? వెట్టింగ్ అంటారు కదా, ప్రతి కర్మ ఇది జ్ఞానం ఆధారంగా వెట్టింగ్ చేయడం అంటే ఏంటి, దాన్ని ఆ విధంగా పరిశీలన చేయడం అంటే అర్థం ఏంటి? ఈ కర్మ ఆత్మని సంస్కరిస్తుందా, ఆత్మలో ఉన్న తుక్కుని ఆ ఏమంటారు ఆ యొక్క మైలిని పోగొడుతుందా, తామసిక సంస్కారాలని సాత్వికంగా పరివర్తన చేసే విధంగా ఉంటుందా ఉండదా? అంటే జ్ఞాన సంచిన్న సంశయం అన్నాడు కదా. ఇక్కడ ఏం చెప్పాడు? యదైదాంసి జమిద్దోగ్ని భస్మసాత్ కురుతోర్జున జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానాగ్ని సర్వకర్మాణం అన్నాడు. అంతకుముందు దానిలో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నాడు. ఇక్కడ మళ్ళీ చూడ అదే వాడాడు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం ఎందులో వాడాడు? 4:19లో. 4:37 ఏం వాడాడు? జ్ఞానాగ్ని సర్వకర్మాణి. ప్రతి కర్మని కూడా అంటే తూచి తూచి మనము కర్మలు చేయాలండి. ఈ కర్మ ఆత్మని సంస్కరిస్తుంది, సంస్కార పరివర్తన చేస్తుంది. అంటే అది జ్ఞానము ద్వారా ఆ విధంగా ఆ జ్ఞానంలో మండించి జ్ఞానం ఆధారంగా ఫిల్టర్ చేసుకుని, అమ్మమ్మమ్మ ఈ కర్మ చేయకూడదు, ఇది మోసపూరిత కర్మ, ఇది ఈ విధంగా అవతల వాడికి దుఃఖం ఇచ్చే కర్మ, ఇది తండ్రిని బాగా నిందించే కర్మ, ఇది భగవంతుడి గురించి తప్పుగా అర్థం చేసుకున్న కర్మ, లేకుండా ఉంటే ఇందులో కల్తీలు చేస్తున్నారు, స్మగ్లింగ్, బ్లాక్ మార్కెటింగ్, ఇవన్నీ చేస్తున్నామంటే మన సంస్కారాలని మనము పాడు చేసుకుంటున్నాము. మనము ఏదైతే మనం భలే బాగా సమృద్ధిగా డబ్బు సంపాదిస్తున్నాము, డౌట్ అక్కర్లే, బ్రహ్మాండమైనటువంటి ఆస్తులు కూడబెట్టుకుంటున్నాం. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. భగవంతుడు చురకట్టిస్తున్నాడు మనకి. ఏమంటున్నాడండి? ఇది కేవలం ఒక్క జన్మకి పనికొస్తుందిరా నాయన, మళ్ళీ తదుపరి జన్మ ఎలాగైనా ఉంటుంది, తదుపరి జన్మను తప్పించుకోలేవు, ఖచ్చితంగా ఉంటుంది. జన్మరాహిత్యం అనేది లేనే లేదు. అంటే పర్మనెంట్ జన్మరాహిత్యం అనేది లేదండి. కొంతకాలం జన్మరాహిత్యం ఉండొచ్చు. మీరు సత్యయుగంలోకి రారనుకోండి, ఆ సత్యయుగం ఉన్న పీరియడ్ మీకు జన్మ ఉండదు. అదేవిధంగా సత్యత్రేతాలో కూడా మీకు మీరు రారనుకోండి, సత్యత్రేత అంటే అరకల్పము, అరకల్పం మీరు ఎక్కడో దగ్గర హోల్డ్లో ఉంటారు, ఆత్మపరంగానే ఉంటారు, శరీరం మీకు దొరకదు. ఎందుకంటే మీ సంస్కారాలు సత్యత్రేతాయుగంలో ఉన్నటువంటి సాత్విక సంస్కారాలు, అక్కడ సాత్విక సంస్కారాలతో ఉన్న వాళ్ళే జన్మ తీసుకుంటారు, మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి హోల్డ్లో ఉంటారు. మళ్ళీ ద్వాపరయుగం ప్రారంభమవుతుంది, ఎక్కడైనా మ్యాచింగ్ ఉందా? మ్యాచింగ్ అయినప్పుడు వెళ్ళిపోతారు కిందకి. అంటే అది కొంతకాలం మీకు జన్మరాహిత్యం ఉంటుంది, కానీ పర్మనెంట్ జన్మరాహిత్యం అనేది లేదు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ అపరిహార్యేర్ధే నత్వం శోచితుమరత్. ఇక్కడ ఏమన్నాడు? అపరిహార్యేర్ధే, దాన్ని ఏమన్నాడు? ఇన్ఎవిటబుల్ అన్నాడు, తప్పించుకోలేవు అన్నాడు. అందువల్ల ఎందుకు బాధపడతావు ఈ జన్మలో? ఓకే, ఇప్పటిదాకా ఏదో కొంచెం అర్థం కాక అజ్ఞానంలో ఏదో ఏదో చేసుకున్నావు, ఇప్పుడు నీ జ్ఞాననేత్రాన్ని తెరుచుకోనైనా భగవంతుడి యొక్క మార్గంలో పడు, శ్రేష్టమైన కర్మలు చెయ్యి, జీవితాన్ని తీర్చిదిద్దుకో అంటున్నాడు. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. అక్కడ యథా ఏ విధంగా అయితే ఈ కర్రలు అగ్నిలో వేస్తే బూడిదైపోతాయో, భస్మం అయిపోతాయో, అదే విధముగా నీ ప్రతి కర్మ ఈ విధంగా జ్ఞానం అనే అగ్నిలో ఆ విధంగా మండించి ప్యూరిఫై చేసుకుని ఆ ప్యూరిఫైడ్ కర్మలు చేస్తే నీ ఆత్మ సంస్కరించబడుతుంది. మనము ఇక్కడితో ఈ యొక్క ఎపిసోడ్ ఆపేద్దాం, ఎందుకంటే ఇంకొక శ్లోకం తీసుకుంటే మళ్ళీ మనకు 15-20 నిమిషాలు అయిపోతుంది, మళ్ళీ లాంగ్ అయిపోతుంది.
ఇక్కడితో ఆపేసి మరొక ఒకటి కానీ రెండు కానీ శ్లోకాలు జ్ఞానం యొక్క విశిష్టత, ఇది ఇంపార్టెంట్ అండి. అంటే జ్ఞానం ఎందువలన మనము దాన్ని పట్టించుకోవాలి అంటే మళ్ళీ లేకపోతే మన జీవితము శ్రేష్టం ఎలాగవుతుంది చెప్పండి. సో జ్ఞానము ద్వారా, జ్ఞానం ఉందనుకోండి, నేను ఇప్పుడు గట్టిగా అరిచాను, అమ్మ అరవకూడదు, నాకు సిగ్నల్ వస్తుంది, ప్రజెంట్గా మాట్లాడాలి. కనీసము లౌకిక భౌతికంలో ఉన్నవాడు 10 సార్లు అరిచారనుకోండి, కనీసం జ్ఞాని ఉన్నవాడు కంట్రోల్ చేసుకుంటూ చేసుకుంటూ ఏదో ఒకటో రెండు సార్లు అరవచ్చు, ఎందుకంటే ఇంకా పురుషార్థం చేస్తూ ఉన్నాడు కాబట్టి. అందువల్ల జ్ఞానము మన సంస్కారాలను పరివర్తన చేస్తుంది. జ్ఞానం అది కూడా ఏ జ్ఞానము? మనం ఏదో అనుకున్న శాస్త్రజ్ఞానం కాదుండోయ్. మనం శాస్త్రజ్ఞానం, నాకు వేదాలు తెలుసును, ఉపనిషత్తులు తెలుసును, భగవద్గీత 700 శ్లోకాలు కంఠోపాఠం ఉన్నాయి, మహాభారతం మీద నేను గంటలు గంటలు మాట్లాడతాను, ఇతిహాసాలు, బ్రహ్మసూత్రాలు, ఇది జ్ఞానం కాదు. భగవంతుడు 574 శ్లోకాల ఆధారంగా జ్ఞానము అంటే నేను ఆత్మని, ఇది శరీరము నాది, ఈ శరీరము వినాశి, ఆత్మ అవినాశి, ఈ ఆత్మ ఈ శరీరం యొక్క యజమాని. సో ఆత్మ ఇంద్రియాలు, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, శబ్ద స్పర్శ రూప రసగంధ అనే ఇంద్రియ విషయాలు, ఈ పంచతత్వాలతో కూడుకున్నటువంటి 20 ఇంగ్రీడియంట్స్ ప్లస్ మనసు, బుద్ధి, సంస్కారం 23 ఈ యొక్క ఎలిమెంట్స్కి అధ్యక్షత వహించుతూ తమ యొక్క జీవితాన్ని శ్రేష్టంగా మారుస్తుంది. ఇదన్నమాట జ్ఞానం యొక్క విశిష్టత. సో మరొక శ్లోకంతో మనం ఇంకా 2-3 శ్లోకాలు మీ దృష్టికి తీసుకొస్తాను. జ్ఞానం ఏ విధంగా విశిష్టం, అప్పుడు మీకు జ్ఞానం పట్ల కాస్త ఆసక్తి కలుగుతుంది. ఇక్కడితో మనము ఈ ఎపిసోడ్ చర్చను ముగించుకుందామండి. అందరికీ నమస్కారము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు గీతా రహస్యాన్ని, గీతా జ్ఞాన రహస్యాన్ని, గీతా జ్ఞాన గూఢత్వాన్ని చక్కగా విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.